ఈ సంవత్సర పరిపాలనలోనే వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
దౌర్జన్యాలంటే అది వరకు ఉన్న వాళ్ళు అసహనాన్ని పదవి కోల్పోయి దౌర్జన్యాలు చేస్తూ వీళ్ళ మీద ఆపాదిస్తున్నారని నా ఉద్దేశం అండి.
ఓకే సార్. సార్ ఇప్పుడు మీ ఏరియా ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
చింతమనేని ప్రభాకర్ గారండి.
ఎలా ఉంది సార్ చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంటుంది ఇటు?
ఈ ఇక్కడ ఇక్కడ వరకు మా వరకు బాగానే ఉందండి,
ఏమన్నా ఇబ్బంది ఇలాంటివి ఏమైనా ఉన్నాయి
ఈ ఇబ్బందులు ఏమి లేవండి. అదగనుకుంటానే ఉన్నారు ఆయన.
సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి, ఎవరు ఏమనుకున్నా ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ముఖ్యమంత్రి నేనేం చెప్పి మాట్లాడదాం, ఎంతవరకు నిజమంటారు?
అది ఎంతవరకు నిజమంటే ప్రజలు నిర్ణయిస్తారు కదండి.
అంతే కదండి మరి.
వాళ్ళు వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు పరిపాలన పోయినాడు, పదవి పోయినాడు మళ్ళీ కావాలని కోరుకుంటారు. సహజంగా ఆ విధంగా ఆయన అనుకుంటారు, కానీ అది ప్రభుత్వం నిర్ణయ ప్రజలు నిర్ణయిస్తారు తర్వాత.
అంటే ఈ ప్రభుత్వం ఈవీఎంలు పాల్టు చేసి గెలిచిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి.
ఈవీఎంలు పాల్ట్ చేస్తామంటే అంతకుముందు గతంలో ఇంకా ఎక్కువ జరిగినాయని అన్నారు, కానీ ఈవీఎం పాల్ట్ అయితే ఇప్పుడు అంత అంత అత్యధిక మెజార్టీ వచ్చేది కదండి. అదే అదే ప్రభుత్వం ఆ ఈవీఎంల ప్రభావంతో ఉండటం అయితే అది వరకు జరిగినట్టుగా జరిగేది కాదు ఇప్పుడు.